మీ మీ యొక్క తాటిపాముల గ్రామానికి గౌరవనీయులు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు కదన్న, మీకు ఎలా ఎలా అనిపిస్తుంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి తాటిపాముల గ్రామానికి వచ్చి వచ్చినందుకు మీకు ఏ రకంగా ఎ- ఎలా అనిపిస్తుంది?
So thanks to R News. Actually గౌరవనీయులైనటువంటి ప్ర మన గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తాటిపాముల గ్రామాల గ్రామ ప్రజల తరపున. అండ్ యాక్చువల్లీ మీ యొక్క రాక మా యొక్క యువతలో అండ్ మా గ్రామ ప్రజలలో చాలా చైతన్యం కల్పించినటువంటి ఈ యొక్క మీరు పుట్టినటువంటి ఈ గ్రామంలో మీరు ఈ యొక్క రాకతో ఎన్నో ఆ, గ్రామ అభివృద్ధి పనులకు మీరు శంకుస్థాపన చేసి వెళ్ళినట్టు వెళ్ళినందుకు చాలా ధన్యవాదాలు. అండ్ గ్రామ ప్రజలందరూ మీకు ఒక కృతజ్ఞతలుగా ఉండిపోగలుగుతారు. ఆ, గౌరవనీయులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దయచేసి మీరు చాలా చాలా రుణపడి ఉన్నటువంటి ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ ఇంకా చాలా సేవలు అందించి ఈ యొక్క గ్రామ యువతకు అండ్ ప్రజలందరికీ ఎంతో ఉపాధి అండ్ వారి యొక్క వెనుకబడినట్టు తరగతుల వారందరికీ వారి యొక్క మీ యొక్క అవసరాలను, మీ యొక్క సేవలను అందించాలని కోరుతూ మా యొక్క యువత తరపున, తాటిపాముల గ్రామ యువత తరపున మేము కోరుతున్నాము. ఎందుకంటే మా ఊరు మా ఊరిలో పుట్టిన తాటిపాముల గ్రామం, తిరుమలగిరి మండలం, సూర్యాపేట మండలం, సూర్యాపేట జిల్లా. ఇక్కడ పుట్టినటువంటి మీరు మీరు ఎన్నో సంవత్సరాల తర్వాతకి మా యొక్క గ్రామానికి అడుగు పెట్టినందుకు, ఎందుకంటే మా ఊర్లో పుట్టినటువంటి బిడ్డ ఎంతో గొప్ప స్థాయికి, ఎందుకంటే నావీ అండ్ ఆర్మీలో సేవలు అందించి అండ్ రాజకీయంలో ఎంట్రీ అయ్యి ఎన్నో గొప్ప ఆ, గొప్ప అంటే స్థాయిలో ఉన్నటువంటి మంత్రివర్యులు కానీ ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి అన్ని పదవులు అనుభవించి ఈ యొక్క ఈరోజు మా ఊరికి మీ యొక్క ఆ, పాద చరణంలో అనేది మాకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మాకు చిరకాలన వాంఛన మా యొక్క తాటిపాముల టు గొండూరు బ్రిడ్జి అండ్ వాగులో ఉన్నటువంటి చెక్ డ్యాంలో కానీ అండ్ సీసీ రోడ్ల విషయంలో కానీ విలేజ్లో ఉన్నటువంటి ఈ యొక్క ఆ, ప్ర- అంటే ప్రజలు వెళ్ళవలసినటువంటి ఆ, అంటే విలేజ్ యొక్క పొలాల వెళ్ళాల్సిన గుంటలతో కూడినటువంటి దారులకు కానీ మీరు ఎంతో కృషి చేశారు. సీసీ రోడ్లు వేయడం కానీ ఇవన్నీ మాకు చాలా ధన్యవాదము. ఇంకోటి మెయిన్ విద్య, విద్యతో కూడినటువంటి ఇంపార్టెన్స్ చాలా ఉపయోగపడి ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఒక గ్రామంలో విద్య అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చదువుకున్న వ్యక్తులు బయటికి రావడం వల్ల వాళ్ళ యొక్క ఆలోచనతోటి మీలాగా అందరూ బయటికి రావాలని మేము కోరుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే మీలాంటి స్థాయికి ఎదగాలి మేము. So thank you, thank you for coming for your విలేజ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఇప్పుడు వారి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాకుండా దాదాపు ఒక ముగ్గురు మంత్రులని, ఒక ఇద్దరు ఎంపీలని, వాళ్ళందరినీ పిలిపించి కూడా ఇక్కడ మనకు మీటింగ్ చేయడం జరిగింది కదా. ఒకసారి మా- మాట్లాడతారా మీరు?
ఆ, మాట్లాడతాండి. ఈ
మీకు ఎలా అనిపిస్తుంది అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక ముగ్గురు మంత్రుల్ని, ఆ, ఇద్దరు ఎంపీలని, ఆ, మనకు తుంగతుర్తికి సంబంధించిన ఒక నాయకత్వాన్ని మొత్తం రాష్ట్రంలో ఆ, దాదాపు ఆ, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులందరికీ ఇక్కడ వచ్చి మనకు మీ ఊర్లో మీటింగ్ పెట్టారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అండి, మంత్రులు పల్లెటూరుకు వచ్చి నలుగురు మంత్రులు వచ్చి ఇక్కడ స్టే చేయడం, ఇంతవరకు మేము చిన్నప్పటి నుంచి ఏ మంత్రి మా ఊర్లోకి ఇంతవరకు అడుగు పెట్టలేదు, ఇంతవరకు ఎవరు రాలేదు. అలాంటిది తన సొంత గ్రామం అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తన తోటి మంత్రివర్యులను తీసుకొచ్చి మన ఊరిని, నా ఊరిని పరిచయం చేయడం నాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్స్ కానీ, ఒక బ్రిడ్జి శంకుస్థాపన, రైతులకు వెళ్ళే దారి ఇబ్బంది అవుతుందని అది దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా తను తన సొంత ఊర్లో ఆట ఆడుకునడం, ఆటలు ఆడుకోవడం, బ్రిడ్జిలో ఈతలు కొట్టడం అనేది చెప్పడం చాలా నాకు ఆనందం అనిపించింది. ఆయన తన జ్ఞాపకాలను ఇప్పటి ఏజ్ గుర్తు పెట్టుకోవడం అంటే నెమరు వేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందండి.
ఓకే.
ఓకే అండి, thank you.
మాట్లాడు. ఓకే, తాటిపాముల గ్రామంలో నేను పలు ఇంటర్వ్యూల్లో నా ఆర్ న్యూస్ హెచ్డి తరఫున చాలా ఇంటర్వ్యూలు చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మనకు ఇక్కడ అభివృద్ధి పనులు చేస్తున్నట్టు నా ఇంటర్వ్యూలో చెప్పాను కదా. అదే రకంగా ఈరోజు వారి చిర- ఆ, తాటిపాముల గ్రామస్తులు వారి చిరకాల ఆ, కాంక్ష బ్రిడ్జితో పాటు పలు సీసీ రోడ్లు, ఆ, ఆ, మీ- కుట్టు మిషన్లు, మహిళలకు ప్రధానంగా ఆ, భారీ ఎత్తున కుట్టు మిషన్ల పంపిణీ ఆ, చేపట్టారు. ఈ ఆర్ న్యూస్ హెచ్డి తరపున, గ్రామవాసులందరి తరపున ధన్యవాదాలు.